యామిని దగ్గరికి అర్జున్ వెళ్ళి నిన్ను ఒక విషయం అడగాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. దేని గురించి? నేను అంత ఈజీగా అలా ఎవిడెన్స్ ఎలా ఇచ్చాను అనే కదా, గౌతమ్ నీతో చెప్పలేదా అని యామిని అంటూ ఉంటా అంటుంది. చెప్పలేదు అని అర్జున్ అంటాడు. దాంతో యామిని గౌతమ్ అతిథిని పెళ్లి చేసుకుంటా అన్నాడు అని అంటూ ఉంటుంది యామిని. దాంతో అర్జున్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఏంటి అతిథిని పెళ్లి చేసుకుంటా అన్నాడా అని అంటూ ఉంటే అవును చేసుకుంటానని ఒట్టు కూడా వేశాడు, అందుకే ఎవిడెన్స్ ఇచ్చాను అని యామిని అంటుంది. మరోపక్క కిచెన్లో అహల్య పని చేసుకుంటూ ఉండగా సుభద్ర అక్కడికి వస్తుంది. అమ్మ అహల్య, శ్రావ్య జీవితం అదితి జీవితం చక్కబడిన తర్వాత నీకు గౌతమ్కి శాంతి ముహూర్తం పెట్టిస్తాను. ఏ ఏడాది తిరిగేలోపు మీరిద్దరూ నన్ను నానమ్మని చేయాలి. మీ ఇద్దరిని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందమ్మా. ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఎంత అన్యోన్యంగా ఉంటారో అని సుభద్ర పొగుడుతూ ఉంటే ఇక అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క శోభన ముహూర్తం పెట్టిస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు.